నంద్యాల జిల్లా వ్యాప్తంగా తెలుగు భాషా దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. నంద్యాలలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియం నందు తెలుగు మాతృభాషా దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా సూరన సారస్వత సంఘం అధ్యక్షులు డాక్టర్ గెల్వి సహదేవుడు పాల్గొన్నారు.
బంగారు పంటలే మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
మాతృభాషే మన వ్యక్తిత్వానికి ప్రతిబింబం. మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు మాతృభాషే బలమైన పునాది అని పేర్కొన్నారు.
యోగి మనసు వలె ఏది అంటని తామరాకు మన తెలుగు, అనంత జలనిధి పరుండు బాలుని మర్రియాకు మన తెలుగు. పంచభక్ష పరమాన్నములుంచిన అరటి ఆకు మన తెలుగు, వలపు తెలుపులే లేత లేతనును తమలపాకు మన తెలుగు. వంటికి వంటకు మంచి చేయు కరివేపాకు మన తెలుగు, పూర్ణ కుంభమున ఇంటి గుమ్మమున మామిడాకు మన తెలుగు.
మన మాతృభాష ప్రపంచంలోని మధురమైన భాషగా గుర్తింపు పొందింది. ప్రతి విద్యార్థి కనీసం యాభై పద్యాలు కంఠస్థం చేసి ఉండాలని సూచించారు. తెలుగు భాషకు రెండు వేల ఎనిమిదిలో ప్రాచీన శాస్త్రీయ హోదా లభించినట్లు తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాసమూర్తి, లలితా సరస్వతి, మోహన్ రావు పలువురు పాల్గొన్నారు.
అయితే ఇప్పుడు నూతన విద్యా విధానం పాలసీ పదాన్ని తీసుకొచ్చిన తర్వాత పంచ పరివర్తన అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించి అందులో మాతృభాష, స్వదేశీ భాష ఏదైతే ఉందో భాషకి ప్రాముఖ్యాన్ని ఇవ్వాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ దాని పట్ల ఆసక్తిని కలిగించేలాగా ప్రయత్నం చేయాలి అన్నటువంటి ఆలోచన ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి రావటం, తద్వారా National Education Policy two thousand twenty పేరు మీద ఇంట్రడ్యూస్ చేసి భాష పట్ల గౌరవాన్ని, మన తెలుగు భాష అంటే ఏ భాష అయినా సరే మాతృభాష ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఉన్నటువంటి మాతృభాష పట్ల గౌరవాన్ని పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. గిడుగు రామమూర్తి పంతులు జన్మదినం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం నిర్వహించారు.
గిడుగు రామమూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ సహదేవుడు, డాక్టర్ రవికృష్ణ పాల్గొన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ పాఠశాల విద్యార్థులు పద్యాలు ఆలపించారు. పలువురికి తెలుగు భాష దినోత్సవ పురస్కారాలను అందజేసి ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నంద్యాల ఖాదర్ బహదూర్ నరసింహరావు స్మారక పురపాలక పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించి ఇక్కడ తెలుగు అధ్యాపకులుగా పనిచేసినటువంటి శ్రీ రేవణ సిద్ధాంతి గారికి, అదేవిధంగా వైద్యులుగా ఉండి తెలుగు భాష వికాసానికి కృషి చేసినటువంటి కుమ్మేటి కిషోర్ గారికి, తెలుగు పండితులుగా పురపాలక పాఠశాలలో పనిచేసినటువంటి ప్రభాకర్ రెడ్డి గారికి, రామసుబ్బారెడ్డి గారికి ఈ రోజు లయన్స్ క్లబ్ తరపున తెలుగు భాషా దినోత్సవ పురస్కారాలు అందజేయడం జరుగుతోంది.
అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
అందరూ మోకాల మీద కూర్చోండి రా బాయ్స్.
ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు తెలుగు భాషా దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డీఎస్పీ ప్రమోద్ పాల్గొన్నారు.
తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
గిడుగు రామమూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో అపుస్మా సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈ గ్రాంధిక భాష కూడా వాడుక భాషకి తీసుకొచ్చింది గిడ్డు రామ్మూర్తి గారు. ఆ టైంలో ఎన్నో తెలుగు మాసపత్రికలు స్టార్ట్ చేసి వాటి ద్వారా తెలుగు వాడుక భాషలో వ్యాసాలు రాసి గ్రాంధిక భాషని ఒక వాడుక భాషలా తీసుకొచ్చిన వ్యక్తే గిడ్డు రామ్మూర్తి గారు. అలాగే ఈ కాలంలో చాలా వరకు మనకి ఇంగ్లీష్కి ప్రాధాన్యత పెరిగింది, అవునా కాదా? ఎందుకు? The world has become global village. అన్ని కంట్రీస్తో కనెక్ట్ అవ్వడానికి కానీ మీ జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఇంగ్లీష్ ప్రాధాన్యత పెరిగింది.
బండియాత్మకూరు మండలంలోని మోడల్ స్కూల్ నందు తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. గిడుగు వెంకట రామమూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
Nandyal సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో ఏపీ ఎన్జిఓస్ హోంలో గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించారు. గిడుగు రామ్మూర్తి మరియు తెలుగు తల్లి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అధ్యక్షులు శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ తెలుగు భాషను కాపాడుకోవలసిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు.
తెలుగు భాష కూడా మృత భాషగా చెందే అవకాశం ఎక్కువ తొందరలో ఉందని చెప్పి ఇండియాలో తమిళము, బెంగాలీ, హిందీ, ఇంకో భాష, ఈ మూడు నాలుగు భాషలు మాత్రమే అవి బతుకుంటాయి, చాలామంది మాట్లాడుతున్నారు అనేటువంటిది. ప్రభుత్వాలు కూడా చాలా వరకు మేము భాషా సేవ చేస్తున్నాం, తెలుగు భాషను బతికిస్తున్నాం, తెలుగు భాషను పరిరక్షిస్తున్నాం అని చెప్తున్నప్పటికీ దానికి తగిన ప్రాధాన్యతనిచ్చి భాషను బతికించే కార్యక్రమాల్లో చేపట్టడంలో కూడా ముందడుగు వేయడం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి చాలా వరకు చెప్పిన భాష, చెప్పిన మాటలు ఏమంటే పాలనాపరంగా, న్యాయపరంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా తెలుగు భాషలోనే అన్నీ కూడా దస్తూరీలు కానీ డాక్యుమెంట్లు కానీ ఏమైనా చేయాలనేటువంటిది చెప్పింది. అయితే ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.